DTV news కి స్వాగతం. దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్న నిరుపేద ప్రజలకు ఇందిరమ్మ రాజ్యం రాగానే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చేస్తున్నామని ఎమ్మెల్యే దొంతి మాధవిరెడ్డి అన్నారు. మంగళవారం నర్సంపేట నియోజకవర్గం నల్లబెల్లి మండలం రైతు వేదికలోని ఏర్పాటు చేసిన ఆహార భద్రత కొత్త రేషన్ కార్డులను లబ్ధిదారులకు శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో Narsampet market committee chairman Palai Srinivas, R D O Umarani, civil supplies corporation S O Krishnaiah నాయకులు పాల్గొన్నారు.
కోరిక రోజా, కోరిక రోజా రావాలి, ముందుకు రావాలమ్మా.
రోజా గారు
గంటు రేణుక, గంటు రమ్య.
తీసుకున్న వారందరూ కూడా గతంలో తీసుకున్న వారి మాదిరిగానే మీ అందరు కూడా రేషన్ అందించి ఆ యొక్క సదుపాయం కల్పిస్తామని చెప్పి ఈరోజు తీసుకున్న వారందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఈరోజు కార్డు వచ్చి తీసుకున్న వారు, గతంలో తీసుకున్న వారు, మిగిలిన వారు ఏవైతే ఉన్నారో వీరు కాకుండా వారు కూడా ఇది కొనసాగింపే, ఇప్పుడు ఏదైతే ముగింపు కాదు, ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా కొనసాగింపుగా ఎప్పుడు మేజర్ అయి కుటుంబం నుంచి మీరు వేరుపడితే దరఖాస్తు చేసుకుంటే వెంటనే ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం అందుబాటులో ఆ యొక్క పద్ధతిని ఏర్పాటు చేసింది కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి మీ అందరికీ మరోసారి తెలియజేస్తా ఉన్నాను. వీటితో పాటు ఏదైతే మీ యొక్క రేషన్ బియ్యంతో పాటు రేషన్ కార్డుతో పాటు ఇళ్ల నిర్మాణం, ఇళ్ల నిర్మాణానికి మీరు అందరూ కూడా దరఖాస్తు చేసినారు. మొదటి దఫాగా మూడు వేల ఐదు వందల మందికి ఇల్లు మంజూరు చేసినాం. మీ యొక్క మండలంలో సుమారుగా ఐదు ఆరు వందల మందికి నూతనంగా ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా వెంటనే ఆ యొక్క ఇళ్ళని నిర్మాణం చేసుకుంటే రెండో వరుసలో ఉన్న వారికి రెండో వరుసలో వారు మంజూరు చేయడానికి ప్రభుత్వం ముందుంది కాబట్టి వారు మంజూరు చేస్తామంటున్నారు. కాబట్టి మీరు వెంటనే ఏదైతే ఇప్పటి వరకు నాకు మంచి రోజు లేదు, నేను మూడుతో పో లేసుకో పో పోలేకపోయినాను, పోసుకోలేకపోయినాను, నిర్మాణం చేసుకోలేకపోయినాను అని చెప్పిన వారంతా కూడా ఈరోజు శ్రావణ మాసం కాబట్టి అన్ని రోజులు కూడా మంచి రోజులే. మీరు అందరూ కూడా ముగ్గు పోసుకొని ఒక బిల్లు బేస్ కనుక తీసుకున్నట్టయితే వీరు ప్రారంభించినారు మూడు వేల ఐదు వందల మందితో పాటు గిరిజన గ్రామాలు నోటిఫైడ్ ఏరియా రెండు వందల యాభై ఇళ్ళు వచ్చినాయి, వారికి కూడా మంజూరు ఇచ్చినాం. మూడు వేల ఏడు వందల యాభై ఇల్లు మీరు కనుక మొదటి దఫా నాలుగు దఫాలుగా ఏదైతే బిల్లు మంజూరైన వారికి బిల్లు ఇస్తున్నారు కాబట్టి మొదటి దఫా తీసుకున్నట్టయితే ఏదో ఒక రెండో విడతలో ఇచ్చే వారికి మళ్ళీ మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మంది లబ్ధిదారులకు ఇచ్చే అవకాశం ఉంది. వారందరికీ కూడా మీరు దరఖాస్తు తీసుకొని మీ యొక్క దరఖాస్తులన్నీ కూడా ప్రభుత్వానికి పంపించినాం. అర్హులైన వారందరికీ కూడా రెండో దఫా ఇచ్చే వారికి ఆ యొక్క జాబితాలు కూడా తయారు చేసినాం. కాబట్టి మొదటి దఫాలో తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి రాకపోవచ్చు, కానీ పాత్రికేయ మిత్రులు ఉన్నారు. వారు మా యొక్క మాటని ఆ యొక్క లబ్ధిదారులకు చేరవేసే విధంగా వారు ప్రచారం చేసి ఆ యొక్క ఇల్లు నిర్మాణం చేసుకునే కొరకు వారు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా వారికి కూడా ఏదైతే విజ్ఞప్తి చేస్తూ, వారు కూడా మీ యొక్క ప్రజలకే ఇస్తా ఉన్నారు, అందులో మేము కూడా ఉన్నాం, మాకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి గతం నుంచి కూడా కోరుతా ఉన్నారు. మీకు మినహాయించి ఏదైతే ration card, Aadhaar card below.